Jagtial జిల్లా డిగ్రీ కళాశాల యాజమాన్య సంఘం ఆధ్వర్యంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యాధ రామకృష్ణ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాలుగా ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రస్తుత సంవత్సరంతో కలిసి పదివేల కోట్లకు చేరిన సందర్భంలో గత రెండు రోజులుగా గత రెండు సంవత్సరాలుగా ప్రస్తుత ప్రభుత్వానికి ఎన్నిసార్లు మనవి చేసినా కనీస స్పందన లేని కారణంగా రాష్ట్రంలోని అన్ని ఉన్నత విద్యా సంస్థలు తప్పని పరిస్థితుల్లో నిరవధిక బంద్కు వెళ్లామని, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి, ప్రణాళిక ముందు చూపులేని తనం వల్ల ఈ రోజు స్కాలర్షిప్ బకాయిలు పదివేల కోట్లకు చేరుకున్నాయని, పేద మధ్యతరగతి విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, ప్రభుత్వం గతంలో ఇచ్చిన పన్నెండు వందల కోట్ల టోకెన్లు వెంటనే క్లియర్ చేయాలని, మిగతా బకాయిలకు ఒక స్పష్టమైన ప్రణాళికతో ముందుకు వస్తే తాము కూడా ప్రభుత్వానికి సహకరిస్తామని, అంతవరకు బంద్ విరమించేది లేదని తెలిపారు. కార్యక్రమంలో శాతవాహన యూనివర్సిటీ ప్రైవేట్ కళాశాలల యాజమాన్య సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీపాద నరేష్ మాట్లాడుతూ, తామంతా చదువుకున్న నిరుద్యోగులమని, స్వయం ఉపాధి పథకంలో భాగంగా కళాశాలలు నెలకొల్పి తాము ఉపాధి పొందుతూ తమతో పాటు పది మందికి ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తున్న కళాశాలలని, ఏవో కొన్ని కార్పొరేట్ కళాశాలలు, కొంతమంది రాజకీయ నాయకుల కళాశాలలు చూసి అందరూ అదే బాటలో ఉన్నారని, ప్రభుత్వం మాలాంటి నిరుద్యోగుల ఉపాధి అవకాశాలను దెబ్బతీయవద్దని, నిజాయితీగా పనిచేస్తున్న మాలాంటి వాళ్ళ జీవితాలను కాపాడాలని, వెంటనే రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని, విద్యార్థులు మానసికంగా దృఢంగా ఎదిగే వయసులో చదివే డిగ్రీ విద్యను నిర్లక్ష్యం చేయవద్దని వారు కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న ధర్మపురి నవోదయ కళాశాల కరెస్పాండెంట్ ఆంజనేయులు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత కళాశాలలో రియంబర్స్మెంట్ నిధులు లేక మూతపడితే అక్కడ యువత చెడు మార్గాల వైపు వెళ్తున్నారని, వాళ్ళు ఉపాధి కోసం కూలి పనులకు లేదా దుబాయ్ లాంటి దేశాలకు వలస వెళ్తున్నారని, అలాంటి ప్రమాదం నుంచి యువతను కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో ధర్మపురి కళాశాల కరెస్పాండెంట్ మూర్తి మరియు ఇతర యాజమాన్య సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా విద్యార్థులకు మరియు పోషకులకు తెలియజేయ విషయం ఏమనగా, ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ అవైల్ చేస్తున్నటువంటి కళాశాలలు, టెన్త్ తర్వాత ఉన్న అన్ని కళాశాలలు రెగ్యులర్ జూనియర్ కాలేజ్ మినహా D Ed, B Ed, pharmacy, M B A, M C A, LAWCET, engineering తదితర కాలేజీలు అన్నీ కూడా వొకేషనల్ జూనియర్ కాలేజీలతో సహా డిగ్రీ, పీజీ అన్నీ కూడా బంద్ నిర్వహించడం జరుగుతున్నది. కారణం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు మీరు చూడండి, మీకు తెలుసు, అందరికీ పోషకులందరికీ కూడా తెలుసు. డిగ్రీ విద్యలో మీరు ఒక రూపాయి కూడా కట్టకుండానే మీ విద్యార్థులు డిగ్రీ పూర్తి చేసి కొందరైతే పీజీలో మరియు ఇంకొక బిఎడ్లో కొందరు చాలామంది వాళ్ళ విద్యాభ్యాసాన్ని కావిస్తున్నారు. కానీ ఇప్పుడు పీజీ చేస్తున్నటువంటి విద్యార్థుల ఫీజులు కూడా ఇప్పటి వరకు కూడా రాకపోవడం అనేటువంటిది మీరు ఆలోచించాల్సినటువంటి విషయం. తెలంగాణ సమాజం ఒకటి ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, డిగ్రీ విద్యార్థులకు ఇచ్చేటువంటి ఫీజు అంటే నాలుగు సంవత్సరాలుగా రాలేదని చెప్పి చెప్తున్నాం. నాలుగు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా యావరేజ్ ఫీజు తీసుకున్నట్లయితే కేవలం పది నుండి పదకొండు వేలు మాత్రమే. అదే బిఏ వాళ్ళకైతే ఏడు వేలు మాత్రమే. మరి ఈ పది పదకొండు వేల రూపాయలతోటి మేము సంవత్సరం అంతా విద్యాభ్యాసాన్ని కావిస్తున్నాం. విద్యార్థికి రావాల్సినటువంటి ఐదు వేల రూపాయల మెట్రిక్ స్కాలర్షిప్ రాలేదు. అదేవిధంగా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు మాకు ఇవ్వలేదు. ఇంకొకటి, సమాజం మొత్తం ఏమనుకుంటున్నది, వీళ్ళకే డబ్బులు ఇస్తున్నారు వీళ్ళకే అని చెప్పేసి అనుకుంటున్నది. వాస్తవంగా మేము రెండర్ చేసినటువంటి సర్వీస్కి మేము మూడు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం, ఇలా సంవత్సరాలుగా మేము అప్పులు తెచ్చి రకరకాల వాస్తవంగా మాకు ఉన్నటువంటి ఆస్తులను అమ్మి కూడా వ్యవస్థలను నిర్వహించుకుంటూ వచ్చినాం. సరే, ప్రభుత్వం ఇస్తుంది అన్న ఒక ఆశతోటి. కానీ ప్రభుత్వము సమయానికి చెల్లించకుండా, విద్యార్థులను ఫీజులను అడగనివ్వకుండా, మీరు విద్యార్థుల దగ్గర ఫీజు తీసుకోవద్దు, మేము చెల్లిస్తామని చెప్పేసి గవర్నమెంట్ సర్క్యులర్లు ఇచ్చినప్పటికి కూడా సరైన సమయంలో చెల్లించలేదు. చూడండి, ఒక నాలుగు సంవత్సరాల క్రితం మేము ఒక ఒక భూమి అమ్మి ఈ యొక్క వ్యవస్థ నిర్వహించినామంటే ఈ రోజు అది పది రెట్లు పెరిగింది. కానీ మాకు రావాల్సినటువంటి బకాయిలు రాకపోగా దాని మీద వడ్డీలు పెరుగుతూ మేము ఎంతైతే ఇన్వెస్ట్ చేసామో అంతకు డబుల్గా మా యొక్క ఇన్వెస్ట్మెంట్లు అన్నీ కూడా అప్పులకే పోతున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం చెల్లించట్లేదు. అది పోగా ఈ డబ్బులు అడిగినందుకు వాస్తవం సరే విజిలెన్స్ రైట్స్ అనేటువంటి అది సర్వసాధారణమైన విషయమే. ప్రభుత్వానికి ఎప్పుడైనా కూడా ఏ కళాశాలకైనా వచ్చి వారికి అనుగుణంగా తనిఖీలు చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. దాన్ని ఎవ్వరం కూడా వ్యతిరేకించట్లేదు. మేము తనిఖీలను కానీ దేన్ని కానీ అన్నిటినీ ఆహ్వానిస్తున్నాము. ఒకటే విషయం ఏంటంటే నాలుగు సంవత్సరాలుగా ఫీజులు బకాయిలు పడిపోయి ఉన్నాయి. మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలన్నా ఈరోజు సంవత్సర సంవత్సరానికి సిలబస్లు మారుతున్నాయి. లైబ్రరీ పర్చేజ్ చేయాలన్నా, అదేవిధంగా సిలబస్ మారినప్పుడు ల్యాబ్స్ అప్డేట్ చేయాలన్నా ప్రతిదీ కూడా ఆర్థికమైనటువంటి అంశాలతో కూడుకొని ఉన్నది. కాబట్టి మేము సరైన రీతిలో మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలన్నా, అదేవిధంగా సమయానికి ఈ స్టాఫ్కి శాలరీస్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు కూడా మా కోఆపరేషన్ అనేటువంటి తగ్గుతుంది. అదేవిధంగా వాళ్ళ మీద మా కంట్రోల్ తగ్గుతున్నది. మీరు ఎందుకు ఈ ఈ విధంగా ఇంకా సరిగ్గా చేయట్లేరు అని మేము అడగాలంటే మీరు సరిగ్గా జీతాలు ఇస్తున్నారా అనేటువంటి ప్రశ్న మాకే ఎదురు ఉత్పన్నమవుతున్నది. మరి ఇటువంటి సందర్భంలో ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ మేము అందించాలంటే ఇది చాలా ఇబ్బంది అవుతున్నది. ఇంకొక విషయము, ప్రభుత్వము రైతులకేమో చేశాము అని చెప్పేసి బాగా ప్రచారానికి మాత్రమే ఇది పరిమితం అవుతుంది. ఎందుకని చెప్తున్నా అంటే ఈరోజు మన చిన్న టౌన్లలో కావచ్చు, ఎక్సెప్ట్ హైదరాబాద్ మినహా మిగతా అన్ని టౌన్లలో చదివేటువంటి తొంభై తొంభై ఐదు శాతం మంది విద్యార్థులు అందరూ కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి రైతుల పిల్లలే అందరూ కూడా. మళ్ళీ ఇంకోటి, డిగ్రీ విద్యను అభ్యసించేటువంటి దాంట్లో ఈరోజు తొంభై శాతం అమ్మాయిలే ఉన్నారు. అది కూడా గమనించండి. సో మహిళలకు చేసేటువంటి పథకాలు కావచ్చు, ఇటు రైతులకు చేసేటువంటి పథకాలు కావచ్చు, మరి విద్యార్థులకు చేయనట్లయితే మరి వారు కూడా నష్టపోతున్నారు. కాబట్టి ఈ పేద మధ్యతరగతి పిల్లలు చదువుకునేటువంటి ఈ కళాశాలను ఆదుకోనట్లయితే ఈ యొక్క ఉన్నత విద్యారంగం కుంటుపడిపోతున్నది. ఇది కాకుండా ఇంకొక విషయం గమనించండి మీరు, వాస్తవంగా ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఒక లక్ష మంది ఉద్యోగులతో ఒక వ్యవస్థ నిర్వహిస్తున్నారు. అంటే ఒక డిగ్రీ కళాశాలలో, కేవలం డిగ్రీ కళాశాలలో లక్ష మంది ఉద్యోగులు ఉన్నట్లయితే ఈ రోజు వాళ్ళు యాభై వేల లోపుకే వచ్చారు. ఎందుకు అంటే విద్యార్థుల సంఖ్య పడిపోతున్నది. ఎందుకంటే ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే మనము అందించలేమో అప్పుడు విద్యార్థులు పక్కదారి పడతారు. అంటే పక్కదారి ఇన్ the sense అది బీటెక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకొక వైపు మొగ్గు చూడడం, అదేవిధంగా అటానమస్ల వైపు వెళ్ళిపోవడం, రకరకాల కారణాలతోటి ఈ యొక్క ఉద్యోగులు కూడా ఇక్కడ తగ్గుతున్నారు. అంటే సరైన సమయానికి జీతాలు చెల్లించక కూడా ఈ వృత్తిని వదిలేసి పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇది రాబోయే తరాలకు మాత్రం ఇది పెను శాపంగా మారుతుంది. ఒక వర్గాన్ని మొత్తం కూడా మనం కాలరాసిన వాళ్ళం అవుతాం, భవిష్యత్తు అంధకారం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితుల దృష్ట్యా సిబ్బంది కానీ ఉద్యోగులు ఎవ్వరు కూడా నాన్ కోఆపరేషన్ చేయడంతో, ఎందుకంటే వారికి ఇవ్వాల్సినటువంటి జీతాలు సరైన టైంలో ఇవ్వకపోవడం వలన వాళ్ళందరూ కూడా ఒక అసమ్మతి తెలియజేస్తూ నాన్ కోఆపరేటివ్గా ఉన్న సందర్భంలో ప్రభుత్వం ఫీజులు చెల్లించేంత వరకు నడపలేని అనివార్య పరిస్థితిని ప్రభుత్వమే కల్పించింది. కాబట్టి పలుమార్లు మేము వాళ్ళతోటి విన్నవించినప్పటికీ ఎన్నోసార్లు మీటింగులు పెట్టి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ కూడా వాళ్ళు బుట్టదాఖలు చేసినారు. కాబట్టి మేము ఈ నాన్ కోఆపరేటివ్ ఉద్యోగులతోటి నడపలేని స్థితిలో ఈ రోజు నుంచి కళాశాలలు నిరవధికంగా బంద్ చేస్తున్నాము. ప్రభుత్వం ఫీజులు చెల్లించిన పిదపనే ఈ కళాశాలలు తెరిచి ఉద్యోగులకు సరైన జీతాలు ఇచ్చి నడపగలుగుతామని చెప్పేసి మేము పోషకులకు తెలియజేస్తున్నాము. కాబట్టి పోషకులు అందరూ కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటారని మా మనవి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఉన్నత విద్యా సంస్థలు బంద్లో ఉన్నవి. ఎందుకంటే కారణం అందరికీ తెలిసిందే, గత నాలుగు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంటు అలాగే పిల్లలకి ఇవ్వాల్సిన మెయింటెనెన్స్ ఫీజు ఇవ్వకపోవడం వల్ల విద్యా వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయే ప్రమాదం ఉంది. సో దాన్ని నిరసిస్తూ మేము బంద్లోకి వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కరెంట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంతో కలుపుకుంటే సుమారు పదివేల కోట్లు ప్రభుత్వం బకాయి పడ్డది. సో ఇరవై ఐదు ఇరవై ఆరు తీసేసిన గత సంవత్సరం వరకు తీసుకున్నా కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం బకాయి ఉంది. దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఉన్నటువంటి కొంత అమౌంట్ ఒక రెండు వేల కోట్ల వరకు వాళ్ళవి కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ప్రభుత్వము ప్రభుత్వాలు మారినా పథకాలు మారతలేవు. సో ఏ ప్రభుత్వం వచ్చినా గత ప్రభుత్వం కొనసాగించడాన్ని కొనసాగించాలి. కానీ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున బకాయిలు ఉన్నాయి. సో వాటిని ఈ ప్రభుత్వం మేము ఇవ్వము అనేటువంటి ధోరణి ప్రదర్శిస్తున్నది. వాటిని అడిగినందుకే మా మీద విజిలెన్స్ దాడులు అనేటువంటిది దాన్ని తీసుకొస్తున్నారు. సో ప్రభుత్వం మారితే పథకాలు మారితే ప్రాధాన్యాలు మారితే ప్రభుత్వం ఇవ్వాల్సిన బాకీలు కూడా మేము ఇవ్వము, ఆ ప్రభుత్వానికి మాకు సంబంధం లేదు అనేటువంటి మాట చెప్తున్నారు. అది చాలా దుర్మార్గం. అందుకే దాన్ని నిరసిస్తూ మేము పెద్ద ఎత్తున బంద్ వెళ్ళడం జరిగింది. గత ప్రభుత్వం తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన టోకెన్లు అవి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. మేము కనీసం ఆ పన్నెండు వందల కోట్లు ఇచ్చిన మినిమం కాలేజీని సర్వైవ్ చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వానికి అంటే నేరుగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రి అయిన భట్టి విక్రమార్క గారికే నేరుగా మేము చెప్పినాము. అయినా కూడా కేవలం కంటి తుడుపుగా మూడు వందల కోట్లు మాత్రమే విడుదల చేశారు. అంటే ఏడు వేల ఐదు వందల కోట్లలో మూడు వందల కోట్లు అంటే కనీసం అది వన్ పర్సెంట్ కూడా కానటువంటి పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితుల్లో కళాశాల నడపడం చాలా క్లిష్టంగా ఉంది. మీ పేరెంట్స్ మేము ఎప్పుడైనా ఫీజు అడిగితే సడన్గా ఐదు వేలు అడిగితేనే మాకు టైట్ ఉంది సార్ అంటారు. ఒక కుటుంబానికి ఐదు వేల రూపాయలు టైట్ ఉంటే మరి మూడు నాలుగు సంవత్సరాలుగా ఇంత పెద్ద వ్యవస్థలు నడుపుతున్న అన్ని కాలేజీల యాజమాన్యాలు ఎంతో అప్పుల పాలవుతున్నారు. ఎన్నో ఆస్తులు అమ్ముకొని కూడా ప్రిస్టేజ్ కోసము, పిల్లల భవిష్యత్తు కోసం అని ప్రభుత్వం ఎప్పటికైనా ఇస్తుంది అనేటువంటి ఆలోచనతో కాలేజీలు నడుపుతున్నారు. వాళ్ళందరూ ఇవాళ నిరాశ నిస్పృహలకు లోనైపోయి ఉన్నారు. ఇవాళ మన శాతవాహన యూనివర్సిటీ పరిధిలో శాతవాహన యూనివర్సిటీ ప్రారంభమైనప్పుడు నూట ఇరవై నాలుగు డిగ్రీ కాలేజీలు ఉండే, ఇవాళ యాభై ఎనిమిది కాలేజీలు పడిపోయింది. కారణం ఏంటి అంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక కళాశాల నడపలేని పరిస్థితుల్లో కళాశాలలు క్లోజ్ చేసుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఎవ్వరు కూడా పెట్టుబడిదారులు లేకపోతే దోపిడీదారులు కాదు. ఇక్కడ ఉన్న మేమందరం కూడా చదువుకున్న నిరుద్యోగులు, అందరం పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి యూనివర్సిటీ క్యాంపస్లో చదువుకొని సో ఒక దగ్గర పనిచేసి ఎక్స్పీరియన్స్ సంపాదించి తర్వాత మా కాలేజీ మేము నిలబడుతూ పది మందికి ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు ఉపాధిని ఇచ్చేటువంటి ఉద్దేశంతో పెట్టుకున్న కాలేజీ. దీంట్లో ఏది కూడా డబ్బుల కోసం పెట్టుకున్న కాలేజీ కాదు, ఏది కూడా మేము పెట్టుబడిదారులం కాదు. కోట్లు సంపాదించే అవకాశం అవకాశం అవసరం కూడా లేదు. ఇక్కడ మాకు ఇచ్చే ఫీజు పది నుంచి పన్నెండు వేల రూపాయలు ఒక విద్యార్థికి మాకు. కనుక డిగ్రీ కాలేజీలను, డిగ్రీ వ్యవస్థలను చిన్న చూపు చూడడం అంటే చాలా చాలా దుర్మార్గమైన విషయం. ప్రభుత్వం ఈ విషయంగా ఆలోచించి ఖచ్చితంగా డిగ్రీ కాలేజీలకు రావాల్సిన బకాయిలు మొత్తం చెల్లించాలి. ముఖ్యమంత్రి గారు ఇంతవరకు మా అసోసియేషన్లకు, ఏ విద్యా సంస్థ అసోసియేషన్ కూడా ఇంతవరకు మాకు సమయం కేటాయించలేదు. ప్రతిదానికి వెళ్ళే ముఖ్యమంత్రి గారికి ఉన్నత విద్యాశాఖ కోసం, ఉన్నత విద్యకు సంబంధించి ఇంత పెద్ద పెద్ద సమస్యను అడ్రస్ చేయడానికి ఒక్కరోజు ఒక గంట సమయం కూడా మాకు కేటాయించలేని పరిస్థితి. అంత నిర్లక్ష్య ధోరణి ఉంది ఇవాళ ప్రభుత్వానికి. సో దయచేసి మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని వేడుకునేది, మా పట్ల చిన్న చూపును వదిలేయండి. ఉన్నత విద్య మేము సరిగా చెప్తేనే టెన్త్ క్లాస్ వరకు ఎట్లాంటి పిల్లవాడైనా మా చేతికి వస్తే మేము కరెక్ట్గా చెప్తే ఆ పిల్లవాడిని ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు, ఏదంటే తయారు చేయగలుగుతాం. సో అట్లాంటి మమ్మల్ని ఆదుకోమని ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఫీజు రీయింబర్స్మెంట్ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ముఖ్యంగా రూరల్ కాలేజీలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఆధారపడే చదువును కొనసాగిస్తున్నారు. కానీ ప్రభుత్వం సకాలంలో ఫీజులు చెల్లించని కారణంగా విద్యార్థులు చదువును కొనసాగించలేకపోతున్నారు. మరియు ఆ చదువును కొనసాగించలేక మధ్యలో డిస్కంటిన్యూ చేసి లేబర్గా అంటే నిత్య కూలీగా లేకుంటే ఇతర దేశాలకు వలసలు వెళ్ళే స్థాయికి వెళుతున్నారు నన్ను చదువును వదిలేసి. కావున ప్రభుత్వం ఈ సమస్యను ప్రథమ శ్రేణిలో తీసుకొని ప్రప్రథమ మొత్తం ఇప్పటి వరకు బా బకాయి పడడం టోటల్ ఫీజు ఫీజును తొందరగా చెల్లించి విద్యార్థులను ఆదుకోవాల్సిందిగా కోరడమే.